మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కుబేరుడు ధనరాజు, స్వర్ణ సంపదల రక్షకుడు. ఎందుకు లక్ష్మీదేవిని పూజించాడు? ఎందుకు నష్టపోయిన ధనం, లబ్ధి, సంపద తిరిగి పొందటానికి అతడు ఈ శక్తివంతమైన పద్ధతిని పాటించాడు? ఇప్పుడు అదే రహస్యం మీకు తెలుస్తుంది. ఈ ఒక్క ఏడు నిమిషాల పూజ అండి. ఈ పవర్ఫుల్ పద్ధతిని మీ ఇంట్లో సరిగ్గా చేయటం ద్వారా మిస్ అయిన డబ్బులు, రద్దయిన అవకాశాలు, లాభాలు మళ్ళీ మీకే చేరుతాయి తిరిగి అని పండితులు చెప్తున్నారు. మీ చేతిలోని ప్రతి రూపాయి, ప్రతి ఆర్థిక అవకాశానికి ఇప్పుడు తిరిగి లైటింగ్ అనేది అయితే జరుగుతుంది. అంటే వెలుతురు అనేది వస్తుంది మీ జీవితంలోకి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీ సంపద, మీ అదృష్టం మీరు ఎప్పటికీ ఊహించని దిశలో అయితే తిరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. నిజానికి ప్రతి ఒక్క మనిషికి అదృష్టం, సంపద, లాభాలు రావాలంటే ఈ కుబేరుడు చేసిన రహస్యాన్ని తెలుసుకుంటే చాలు. ఇప్పుడు అదే రహస్యం మీకు తెలవపోతుంది ఈ వీడియో ద్వారా అని కూడా పండితులు అంటున్నారు. మనం జీవించే ఈ ప్రపంచంలో ఒక్కసారి మన ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోవటం, డబ్బు గమనించని దిశలో వెళ్ళిపోవటం, పెట్టుబడులు వృధా కావటం, ఇవన్నీ కూడండి నిశ్చయంగా దురాదృష్టం లేదా మరణించిన అదృష్టం కారణం కాదు. ప్రతి డబ్బు, ప్రతి అవకాశానికి ఒక అద్భుతమైన శక్తి అయితే ఉంటుంది. అది సరిగ్గా పూజ చేయటం లేదా మార్గదర్శనం అనుసరించకపోవటం వల్ల మనకి దూరం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కుబేరుడు లక్ష్మీదేవిని పూజించిన కారణం స్పష్టంగా ఇదే. లక్ష్మీదేవి ధనం, సంపద, లాభాల దేవత. మరియు కుబేరుడు ఆ ధనాన్ని సురక్షితం చేసేందుకు, మిస్ అయిన లాభాల్ని తిరిగి పొందేందుకు ఒక శక్తివంతమైన పద్ధతిని రూపొందించాడనమాట. ఈ పూజలో కేవలం పద్ధతిని పాటించడం మాత్రమే కాదు, మన నమ్మకం, మన సంకల్పం, మన శ్రద్ధ ఇవన్నీ కూడా కీలకంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, గతంలో మీరు కోల్పోయిన డబ్బు, మిస్ అయిన అవకాశం, రద్దయిన లాభం మీ చేతికి తిరిగి రాగలదా? వచ్చుద్ది. ఇప్పుడు అదే జరగవచ్చు. ఈ పూజను సరిగ్గా చేయటం ద్వారా మీరు కోల్పోయిన సంపదను మళ్ళీ పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి మరియు మన జీవితంలో ధనవర్షం ప్రారంభమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ప్రతి రూపాయి, ప్రతి అవకాశానికి ఇప్పుడు కుడికి తిరుగు దిశలో కాంతి లభిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ వీడియోలోనండి మీకు చూపించబోయేది కేవలం పూజా విధానం మాత్రమే కాదు, ఇది ఒక శక్తివంతమైన రహస్య మార్గం. మీరు ఇప్పటి వరకు చూసిన, తెలుసుకున్న అన్ని పరిహారాల కంటే వేగవంతంగా, సులభంగా మరియు ఫలవంతంగా ఉంటుంది. మీరు కేవలం ఏడు నిమిషాలు పూజ చేయటం ద్వారా మిస్ అయిన అదృష్టం మళ్ళీ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు దీన్ని పాటిస్తే ఇలాంటి సందర్భాలు మళ్ళీ మీకు రాకుండా చేస్తుంది.
అంతేకాదు, మీకు సంపద, ఆర్థిక స్థిరత్వం మరియు లాభాలు శాశ్వతంగా నిలుస్తాయి మీ జీవితంలో అని కూడా చెప్పాలి. మీ జీవితంలోనే కాదు, మీ ముందు తరాలకు కూడా నిలుస్తాయి ఈ విధంగా మీరు చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. ఇది కేవలం ఆర్థిక లాభం కోసం మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో సానుకూల శక్తులను, నూతన అవకాశాలను, విజయం, ప్రగతిని, అంతేకాకుండా ధన సంపదను ఆకర్షించే ఒక మార్గం. మీరు ఈ పద్ధతినండి పూర్తి విశ్వాసంతో చేయాలి. ప్రతి దశను జాగ్రత్తగా పాటించాలి. ఎందుకంటే మన ఉద్దేశం, మన విశ్వాసం, మన శ్రద్ధ నిజమైన అద్భుతాల్ని తీసుకువస్తాయి అని పండితులు అంటున్నారు. ఇక మీరు చాలా సిద్ధం అవ్వాలన్నమాట. పూజ అండి ప్రారంభమైన వెంటనే మీరు కోల్పోయిన సంపద, మీ చేతిలో నుంచి మిస్ అయిన అవకాశాలు, ఆర్థిక సమస్యలు మృదువుగా మీ చేతికి మళ్ళీ వస్తాయి. మీరు వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీ అదృష్టం, మీ సంపద మీరు ఊహించని దిశలో తిరుగుతుంది. మీ జీవితంలో ఒక అద్భుతమైన ధనవర్షం ప్రారంభమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ఈ సృష్టిలోనండి ధనానికి ఉన్న ప్రాముఖ్యత అసాధారణమే అని కానీ చెప్పాలి. ఎందుకంటే కలియుగంలో పెద్దలు చెప్పే మాటలు ఏంటంటే ధనమే ప్రధానం అని చెప్తుంటారు. మనిషికి ఎన్ని గుణగణాలు, ఎంత జ్ఞానం ఉన్నా చేతిలో చిల్లిగవ్వ లేకపోతే ఈ ప్రపంచం అతన్ని గుర్తించదు అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఆ శ్రీమన్నారాయణ గుండెల్లో నివాసం పొందే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలను అందించటానికి సకల లోకాలు పరితపిస్తూ ఉంటాయి. మనం ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి పని, పడే ప్రతి ఆరాటం ఈ అమ్మవారి అనుగ్రహం కోసమే జరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని ఊహించగలరా? సకల ఐశ్వర్యాలకు అధిపతైన కుబేరుడికే ఒకగానొక సమయంలో దరిద్రం సంభవించిందని అంటే మీరు నమ్ముతారా? నిజం ఇది. ఎవరు చెప్తే ధనం పొంగిపోవటం కాదు, ఏ దేవతను తలుచుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించటం అంటూ ఉంటారు కదా, అటువంటి ధనాధిపతిగా ఉన్న కుబేరుడు కూడా తన సర్వస్వాన్ని కోల్పోయి ఎలా అంటే బాగా కిందికి జారిపోయారు. ఈ అద్భుతమైన కథ పురాణాల్లో దాగి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ కుబేరుడండి తన సంపదల్ని ఎందుకు పోగొట్టుకున్నాడు? సకల లోకాలకు అప్పులు ఇవ్వటం, ఇక పరపతి చేసుకోవటం మరియు చివరకు లక్ష్మీదేవి కరుణకు ఆశ్రయం తీసుకోవటం. ఇలా అధికార సంపద పెరుగుతూ ఉంటే మనసులో ఎక్కడో ఒక మూల అహంకారం అనే చిన్న విత్తనం మొలకెత్తుతుంది.
అది మెల్లగా కానీ నిరంతరం పెరుగుతూ చివరకు ఆ వ్యక్తి పతనానికి కారణమవుతుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. అంటే ఇక్కడ ఏమిటంటేనండి, ఏ మనిషి అయినా సరే ఎంత సంపాదిస్తున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎన్ని చేసినా కూడా అహంకారం అనే విత్తనాన్ని మనసులో అస్సలు మొలవనీయకూడదన్నమాట. అది చాలు మనిషిని పాతాళంలోకి తొక్కి పారేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. చాలామందికి ఏంటి, ఒక్కొక్కసారి సంపద పెరుగుతూ ఉంటే మనసులో అహంకారం, ఆత్మ గర్వం అనే చిన్న విత్తనం మెల్లగా మొలకెత్తి చివరకు ఆ వ్యక్తి పతనానికి కారణమవుతుంది. ఇక ఎన్ని గుణగణాలు, ఎంత భక్తి ఉన్నా మనసులో ఆ చిన్న అహంకారం వల్ల సంపద, అదృష్టం అనేది మన నుండి దూరం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. మనిషికండి ఎంత మంచి బుద్ధులున్నా, ఎంత మంచి గుణాలున్నా కూడా, ఎంత మంచి భక్తి ఉన్నా, లక్ష్మీదేవన్నా ఎంత గౌరవం ఉన్నా కూడా అండి, మనసులో ఒక చిన్న అహంకారం వల్ల సంపద, అదృష్టం అనేది కంప్లీట్గా మనిషి నుంచి దూరం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడే కుబేరుడు ఈ విధంగానే లక్ష్మీదేవిని పూజించి ఆయన ఈ పతనాన్ని, కోల్పోయిన సంపదని తిరిగి పొందటానికి, అలాగే మిస్ అయిన లాభాల్ని తిరిగి సంతృప్తిగా పొందటానికి శక్తివంతమైన పద్ధతిని అయితే ఆశ్రయించారు. మనం కూడా అదే పద్ధతిని పాటిస్తే కోల్పోయిన డబ్బు, జారిపోయిన అవకాశాలు, రద్దయిన లాభాలు మళ్ళీ మనకి చేరవచ్చు. ఈ ఒక్క ఏడు నిమిషాల పూజ సరైన నమ్మకంతో సులభమైన పద్ధతిలో మనం కూడా ఈ మహాశక్తిని ఆకర్షించవచ్చు అని పండితులు చెప్తున్నారు. మీరు వీడియో అండి చివరి వరకు చూడాల్సిన కారణమే ఇది. ఎందుకంటే మీరు ఇలా చేస్తే మీ చేతిలో ప్రతి రూపాయి, ప్రతి ఆర్థిక అవకాశం మళ్ళీ మీకే వస్తాయి. మీ అదృష్టం తిరుగుతుంది, కోల్పోయిన సంపద మళ్ళీ వస్తుంది. అంతేకాదు, మీరు ఎప్పటికీ ఊహించని దిశలో మీ జీవితంలో ధనవర్షం అయితే ప్రారంభమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కుబేరుడు ఎవరు? సాక్షాత్తు ధనాధిపతి, అష్టైశ్వర్యాల రక్షకుడు, దేవతలకే అప్పులు ఇచ్చే స్థాయి. ఇక ఆయన వద్దండి బంగారం కొండలు కొండలుగా ఉండేది, రత్నాలు నదుల్లా ప్రవహించేవి, యక్షులు గంధర్వులు సేవకులుగా ఉండేవారు. ఇంత సంపాదన రావటంతో మొదట భక్తి ఉంది. కానీ క్రమంగా ఏమైందంటే ఇక్కడే ఒక మలుపు తిరిగింది. సంపద పెరిగే కొద్దీ మనిషి మనసులో ఒక చిన్న భావం పుడుతుంది. ఇది నా వల్లే వచ్చింది, నాకు లక్ష్మి స్వయంగా వశం, నన్ను ఇంకా ఎవ్వరూ ఆపలేరు, అదే అహంకారం అని పండితులు అంటున్నారు. కుబేరుల్లో దానం తగ్గింది, వినయం తగ్గింది, దేవతల పట్ల సమానత్వ భావం పోయింది. ఇక్కడే పురాణాలు చెప్తున్నాయి లక్ష్మీదేవి అహంకారాన్ని తట్టుకోదు అని. ఇక లక్ష్మీదేవి ఎప్పుడూ ఒకచోట కూడా నిలవదు. ఆమె చలనం. అహంకారం పెరిగిన చోట ఆమె మౌనంగా వెళ్ళిపోతుంది, హెచ్చరిక ఇవ్వదు, కారణం చెప్పదు. కుబేరుడి దగ్గర రత్నాలు మాయమయ్యాయి, అప్పులు తిరిగి రాలేదు, ధన ప్రవాహం ఆగిపోయింది. ఇప్పటి వరకు ధనం పొంగిన చేతుల్లో ఇప్పుడు శూన్యత. అప్పుడు కుబేరుడు గ్రహించాడు, సంపద నా వల్ల కాదు, అది లక్ష్మీదేవి అనుగ్రహం అని. ఇక కుబేరుడు తన తప్పును ఎలా తెలుసుకున్నాడంటే, ఇది చాలా అంటే చాలా కీలకమైన ఘట్టమనే చెప్పాలి. దరిద్రం వచ్చినప్పుడు అతడు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. బ్రహ్మ వద్దకి కాదు, శివుడి వద్దకు కాదు, విష్ణు వద్దకు కూడా కాదు.
నేరుగా లక్ష్మీదేవి తత్వం మీద ధ్యానం చేశాడు. అప్పుడు అతి అతనికి స్పష్టంగా అర్థమైంది, అహంకారం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, దానం ఆగిన చోట ధనం నిలవదు, వినయం పోయిన చోట ఐశ్వర్యం వదిలి వెళ్తుంది. ఇది తెలిసిన వెంటనే గర్వం కరిగిపోయింది, తల వంచాడు, వినయం వచ్చింది. ఇక కుబేరుడు అప్పుడే నిర్ణయించుకున్నాడు, సంపదకి తను యజమాని కాదు, తను కేవలం రక్షకుడు మాత్రమే, లక్ష్మీదేవికి తను సేవకుడు. అందుకే లక్ష్మీదేవిని పూజించాడు, వినయంతో ప్రార్థించాడు. నాకు కాదు లోకానికి అని సంకల్పం చేశాడు. అప్పుడే ధనం తిరిగి వచ్చింది. కానీ ఈసారి స్థిరంగా, అహంకారం లేకుండా అని పండితులు చెప్తున్నారు. ఈ కథ మనకేం చెప్తుంది అంటే, ఇది కేవలం కుబేరుడి కథే కాదండి, మన జీవితానికి ఒక హెచ్చరిక, మన సంపాదకి అంటే మనం సంపాదించేదానికి ఒక అద్దం. సంపాదన వస్తే గర్వం పెంచుకుంటే పతనం తప్పదు. వినయంతో సంపదను గౌరవిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ కలియుగంలో ఏమిటంటే ధనం జీవనానికి ఆధారం. ధనం లేకపోతే జ్ఞానం, గుణ, శ్రమ ఆల్ గుర్తింపు లేకుండా పోతాయి. కుటుంబ పోషణ, ఆరోగ్యం, గౌరవం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా అండి ధనంతోనే ముడిపడి ఉంటాయన్నమాట. అందుకే పెద్దలు ధనం ధర్మానికి ఆధారం అని అన్నారు. ధనాన్ని ద్వేషించకూడదు, దాన్ని శక్తినిగా భావించి గౌరవించాలి అని కూడా చెప్పారు. ఇంకా పతనానికి కారణం ఏమిటి అంటే కనుక, చాలామంది ఒకప్పుడు బాగానే ఉండేవారమండి, ఇప్పుడు ఏమైంది ఒక్కసారి ఇలా అయిపోయింది అని అంటూ ఉంటారు. వారికి తెలవకుండానే అహంకారం అంటే గర్వం మాత్రమే కాదండి, నాకు దేవుడు అవసరం లేదు అనే భావన. ధనం వచ్చినప్పుడు దానం దానం చేసుడు తగ్గితే, వినయం పోతే లక్ష్మి దూరం అవుతుంది. అహంకారం అనేది నిశ్శబ్దంగా పెరిగే విషం అన్నమాట. అదే ఇక మనుషులందరినీ కూడా పతనం చేస్తుంది. అదే కుబేరుడి పతనానికి మూల కారణం అని కూడా పండితులు అంటున్నారు. నష్టం తిరిగి సంపదను పొందే రహస్య సూత్రం ఏమిటి అంటే వినయం ప్లస్ సంకల్పం, శ్రద్ధ అండి. నష్టం జరిగిన చోట పశ్చాత్తాపం ఉండాలి. సంపద తిరిగి రావాలంటే ముందు మనసు అనేది శుద్ధిగా కావాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, సంకల్పంతో లక్ష్మీతత్వాన్ని ఆహ్వానించడం, స్థిరత్వం కోసం కుబేరతత్వాన్ని జోడించటం, దీపం ద్వారా మార్గాన్ని ప్రకాశింపచేయటం, వీటి ద్వారా ఆగిపోయిన ధన ప్రవాహాన్ని కదిలించడం, ఇవి కలిసినప్పుడే అద్భుతమైన ఫలితం వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక పూజా విధానం వచ్చేసండి, ఇది భయంతో చేసే పూజ కాదు, ఆశతో నమ్మకంతో చేసే ఆరాధన. నాకు కావాలి అనే కాదు, నన్ను అర్హుణ్ణి చేయి తల్లి అనే భావం ముఖ్యమన్నమాట. ఈ పూజ చేసేటప్పుడు అండి మీరు వినయంగా ఉండాలి, దానం చేయాలి, గర్వం పెంచుకోకూడదు. ఫలితం వెంటనే రాలేదని నిరాశపడద్దు, ఎందుకంటే లక్ష్మీదేవి మనని పరీక్షిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. చాలా అద్భుతమైన మార్పులు అయితే వస్తాయి ఈ పూజ చేసిన తర్వాత. అవకాశాలు వస్తాయి, తర్వాత స్థిరత్వం వస్తుంది, చివరికి నిశ్చింత అన్నమాట. ఇక లక్ష్మీదేవి ప్రవేశ లక్షణం అనేది చెప్పాలి. ఇక ఒక రకంగా చెప్పాలి అంటేనండి, ఇది చేస్తే మీ అదృష్టం ఎప్పటికీ మారుతుంది. వినయం ఉన్నంతకాలం లక్ష్మీదేవి మీతోనే ఉంటుంది. ఇది మాయ కాదు, ఇది ఒక మార్గం అన్నమాట. ఇది మంత్రం కాదు, ఇది ఒక అద్భుతమైన మార్పు అని కూడా పండితులు అంటున్నారు. నష్టాన్ని తీసేసి సంపదని మళ్ళీ తిరిగి పొందే ఏడు నిమిషాల పరిహారం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందామండి. దీనికి కావాల్సింది టైం ముఖ్యమన్నమాట. మూడు టైమింగ్లలో ఏదైనా ఒకటి ఎంచుకోండి. ఏమండి, సూర్యోదయం ముందు ఐదు నుంచి పొద్దున్న ఆరు బ్రహ్మ ముహూర్తం ఉత్తమం. లేదా సాయంత్రం అండి, సూర్యుడు అస్తమించే సమయం ఆరు నుంచి ఆరు నలభై ఐదు మధ్యలో మంగళవారం లేదా శుక్రవారం మొదలు పెడితే ఇంకా మంచిది. వరుసగా పదకొండు రోజులు చెయ్యాలి అని పండితులు అంటున్నారు. కావాల్సిన వస్తువులండి, ఒక చిన్న పాత్ర కాపర్దైనా సరిపోతుంది, బౌలు, ఇక శుభ్రమైన నీరండి, అలాగే ఐదు రూపాయల నాణెం ఒకటి, పసుపు చిటికెడు, కుంకుమ చిటికెడు, మట్టి దీపం లేదా ఇక మామూలుగా దీపం పెట్టుకున్నా సరిపోతుంది. అయితే మట్టి దీపం అయితేనే బెస్ట్ అండి. ఇక నెయ్యి లేదా నువ్వుల నూనె, తెల్లని పువ్వు లేదా కమల పువ్వు ఉంటే తామర పువ్వు ఉన్నా మంచిది అని పండితులు అంటున్నారు. అవి లేకపోతే మల్లె పువ్వులు, సన్నజాజులు, విరజాజులు ఏవి దొరికినా కూడా మంచిది. ఇక ఏమిటంటేనండి, ఈ కాపరు అనుకున్నాం కదా ఫస్ట్ మనము, కాపర్ గిన్నె ఎందుకు బౌల్ అంటే ధనశక్తిని నిల్వ చేసే లోహం అన్నమాట. సంకల్పాన్ని పట్టుకొని ఉంచే శక్తి ఉంటుంది. నీళ్లు ఆగిపోయిన ధన ప్రవాహాన్ని కదిలిస్తుంది. లక్ష్మీదేవి చలనతత్వం అన్నమాట. ఐదు రూపాయల కాయిన్ అంటేనే పంచభూతాలకి ప్రతీక. డబ్బుతో డబ్బును ఆహ్వానించే శక్తి. పసుపు ప్లస్ కుంకుమ అంటే సంపద నిలవటానికి, అహంకారం తగ్గించడానికి. దీపం అంటేనండి చీకటైన మార్గాలకు వెలుగు, అదృష్టానికి దారి చూపే అగ్ని అన్నమాట. ఇప్పుడు ఇక ఏడు నిమిషాల విధానం మొదలవుతుందండి. జాగ్రత్తగా వినండి. నిమిషం వచ్చేసి ఒకటి. ఇంటి పూజ గదిలో లేదా తూర్పు ఉత్తర వైపు ముఖంగా కూర్చోండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. నిమిషం రెండు. ఈ కాపర్ గిన్నెలో నీళ్లు పోయండి. అందులో ఐదు రూపాయల నాణెం వేయండి. పసుపు కుంకుమ చిటికెడు వేయండి. నిమిషం వచ్చేసి మూడు. దీపాన్ని వెలిగించండి. దీపం ముందు ఈ పాత్రను పెట్టండి. నిమిషం నాలుగండి. సంకల్పం చాలా ముఖ్యమన్నమాట. కుడి చేతిని ఈ పాత్రపై ఉంచి ఇలా చెప్పాలన్నమాట. నా అహంకారం వల్ల, నా తెలియని తప్పుల వల్ల నష్టపోయిన ధనం, ఆగిపోయిన అవకాశాలు లక్ష్మీదేవి కరుణతో మళ్ళీ నా జీవితంలోకి రావాలని వినయంతో ప్రార్థిస్తున్నాను అని చెప్పండి. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. కరెక్ట్గా ఇలాగే చెప్పుకుంటే సరిపోతుంది. ఏమిటంటేనండి, నిమిషం ఐదవ నిమిషం వచ్చేసి మంత్రం చెప్పాలండి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పాలి. ఓం లక్ష్మీ నమః అని పదకొండు సార్లు చెప్తే సరిపోతుంది. ఇక నిమిషం ఆరండి. దీపం వైపు చూస్తూ మీ జీవితంలో డబ్బు సరిగ్గా ప్రవహిస్తున్నట్టు ఊహించండి. చిన్న చిరునవ్వు ముఖంలో ఉండాలి. నిమిషం ఏడంటే ముగింపు. ఇక ఏంటంటే చేతులు జోడించి ఇలా చెప్పండి, తల్లి నాకు కాదు డబ్బు, నా కుటుంబానికి, నా బాధ్యతలకి కావాలి అని. అంతే. ఇక ఇలా పదకొండు రోజులు పూర్తయిన తర్వాత ఏం చేయాలి అంటే, ఈ పాత్రలో ఉన్న నీళ్ళని మొక్కలకి పొయ్యండి, లేదా ఇంటి బయట శుభ్రమైన చోట ప పారపోసేయండి. ఈ ఐదు రూపాయల కాయిన్ని దేవాలయంలో హుండీలో వేసేయాలి, లేదా అవసరమైన వారికి దానం చేసేయండి.
ఇక మీరు ఈ పూజలప్పుడు ఉండాల్సింది వినయంగా ఉండాలి, దానం తప్పకుండా చేయాలండి, గర్వం పెంచుకోకూడదు, ఆరాట పడకూడదు. ఫలితం వెంటనే రాలేదు అనుకుంటూ టెన్షన్ పడకండి. ఫలితం అనేది చేసిన మరుక్షణం నుంచే మొదలవుతుంది, మనకు అర్థం కాదు. ఎందుకంటే మనకు అర్థం కానీయకుండా ఆ లక్ష్మీదేవి పరీక్షిస్తారనమాట, మీరు ఇక ఏం చేస్తున్నారో చూద్దాము అని. ఇది మాయ కాదండి, ఇది మంత్రం మాత్రమే కాదు, ఇది మనసులో మార్పుతో వచ్చే లక్ష్మీ ప్రవేశం అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఇందాక చెప్పిన మాట ఉన్న చూడండి, స్క్రీన్ మీద చూపిస్తానని, అది మూడు సార్లు చెప్పాలండి. అలా చెప్తే మీకు వెంటనే అద్భుతాలు అయితే జరుగుతాయి. తర్వాత మీరు అది చెప్పినాక నాకు గర్వం కాదు తల్లి, నాకు స్థిరత్వం కావాలి అని కూడా చెప్పండి. అలా చెప్పేటప్పుడు లక్ష్మీదేవి మనసు కరిగేలాగా ఉండాలి. ఇది పూజలో అత్యంత శక్తివంతమైన క్షణం అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు ఇంత పవర్ఫుల్ అంటే ఇందులో క్షమార్పణ ఉంది, వినయం ఉంది, డబ్బు కోసం కాదు ధర్మం కోసం అన్న భావన ఉందన్నమాట. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి వినయానికి బందీ, అహంకారాన్ని చూసి వెళ్ళిపోతుందన్నమాట. మీరు ఇది చేసేటప్పుడు కోపం ఉండొద్దు, తొందర ఉండొద్దు, ఫలితం కోసం ఆశపడినట్టు కాదనమాట. అర్హత కోరే మనసుతో చెయ్యాలి అని కూడా పండితులు అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పూజని ఏ టైంలో చేస్తారో ఈ పదకొండు రోజులు అదే టైంలో చేయాలి. అంతేగాని ఒకరోజు ఒక టైంలో, ఒకరోజు ఒక టైంలో చేయకూడదు. ఇంకొకటి వచ్చేసి ఇక మళ్ళీ ఎప్పటికీ కూడా అండి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎప్పుడైనా మీకు నష్టం వస్తున్నట్టు అనిపిస్తే మీ మనసు ఎలా మారిందో గమనించుకుంటే చాలు. ఏమన్నా గర్వం వచ్చిందా, ఏమన్నా తొందరపాటుతనం వచ్చిందా అన్నది చూసి మీరు సరి చేసుకుంటే ఇక మీకు మళ్ళీ అలాంటి పరిస్థితులు అయితే తిరిగి రావు అని కూడా పండితులు అంటున్నారు.